భయ్ ఇప్పుడే Devil Movie చూసొస్తున్నా కళ్యాణ్ రామ్ అన్నది. బింబిసారా చూసిన తర్వాత నెక్స్ట్ సినిమా వచ్చింది. సో అంటే ఈ కళ్యాణ్ రామన్ గారు ఏంటంటే డిఫరెంట్ స్టోరీలు తీసుకుంటారు, డిఫరెంట్ గా ఉండే స్టోరీలు, డిఫరెంట్ డైరెక్షన్ చూసుకుంటారు. సో అప్ అండ్ డౌన్స్ అవుతుంటే కానీ ఈ సినిమా అయితే మాత్రం వేరే లెవెల్ ఉంది నిజంగా. అసలు ఒక బ్రిటిష్ సీక్రెట్ ఏజెంట్ గా కళ్యాణ్ రామన్ యాక్టింగ్ అయితే మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవాలి. Fights, BGM, direction, screenplay మాత్రం వేరే లెవెల్ ఎరగా తీసింది. లాస్ట్ క్లైమాక్స్ వరకు కూడా అసలు ఏం జరిగిద్ది, అసలు ట్విస్ట్ ఏంది అన్నది లాస్ట్ క్లైమాక్స్ వరకు కూడా అసలు థియేటర్ నుంచి జనాలు బయటకు పోయే పరిస్థితి లేకుండా ఎర్రగా తీసిందండి. కళ్యాణ్ రామ్ యాక్టింగ్ అయితే మాత్రం వేరే లెవెల్. బింబిసారా తర్వాత ఇంకో స్టెప్ ఎక్కారని చెప్పుకోవాలి. బింబిసారా పార్ట్ 2 వస్తే అసలు ఇంకా కళ్యాణ్ రామ్ అన్న డేట్స్ దొరకడం కూడా కష్టమే.
కలెక్షన్స్ పరంగా ఎలా ఉంటాయి అనుకుంటున్నారు?
బింబిసారని మించిపోతాయండి ఖచ్చితంగా నేను చెప్తున్నా. బింబిసారా కలెక్షన్స్ మించిపోతాయి. అన్ఎక్స్పెక్టెడ్ గా బింబిసారా కలెక్షన్ ఆ రేంజ్ లో వచ్చినాయి. కానీ దీని మీద కొంత ఎక్స్పెక్టేషన్ ఉంది, ఆ ఎక్స్పెక్టేషన్ మించిపోయింది అన్న సినిమా నిజం చెప్తున్నా. ఆ ఎక్స్పెక్టేషన్ మించిపోయింది కాబట్టి ఖచ్చితంగా బింబిసారా కలెక్షన్స్ దాటిపోతాయని నేనైతే అనుకుంటున్నా.
మిగతా క్యారెక్టరైజేషన్ అన్ని మొత్తం ఎలా ఉన్నాయి?
అన్న కళ్యాణ్ రామన్ యాక్టింగ్ ముందు ఇంక మిగతా యాక్టింగ్ అంటే పక్కన పెడితే హీరోయిన్ న్యాచురల్ గా పోయింది. హీరోయిన్ క్యారెక్టర్ కానీ న్యాచురల్ గా ఉంది, సూపర్ ఉంది. వీళ్ళిద్దరు కాంబినేషన్ బింబిసార నుంచి కంటిన్యూ అవుతుంది. సో ఈ మళ్ళీ ఈ సినిమాలో కూడా ఆవిడనే పెట్టారు, వీళ్ళిద్దరికీ బాగుంది.
అంటే బింబిసారా సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని.
అంతేగాని అది సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందో లేకపోతే వీళ్ళిద్దరు కాంబినేషన్ బాగుందని పెట్టారో తెలియదు కానీ సో ఆవిడనే పెట్టారు, చాలా న్యాచురల్ గా ఉంది. సో వీళ్ళిద్దరిని మనం ఆల్రెడీ బింబిసారలో చూసాం కాబట్టి ఇక్కడ చూసినప్పటికీ ఏంటంటే కొంచెం కొత్త ఫీల్ అయితే ఏమి ఉండకుండా న్యాచురల్ గా కామన్ గా ఉన్నట్టు ఉంది.
అంటే బింబిసారాలో కొంచెం హీరోయిన్ క్యారెక్టరైజేషన్ కొంచెం తక్కువగానే ఉంటది, మరి ఈ సినిమాలో ఎలా ఉంది?
సో ఈ సినిమాలో బాగుంది, న్యాచురల్ గా ఉంటది, బాగుంది అన్న క్యారెక్టర్ బాగుంది ఇందులో. సో కొంచెం లాగ్ ఉంది, అంటే ఎక్కువ లాగ్ కాదు ఎక్కువ ఉంది ఈ క్యారెక్టర్ ఇందులో ఎక్కువ ఉంటది.
ఓవరాల్ గా సినిమా మొత్తం ఎలా ఉంది?
ఓవరాల్ గా సినిమా మొత్తం చెప్పాలంటే ఒక్క మాటలో సూపర్ ఇరగదీసింది, బ్లాక్ బస్టర్ అంతే. బింబిసారను మించిపోయింది అంతే, ఒక్కటే మాటలు అన్న.
అంటే కలెక్షన్స్ పరంగా ఎలా వస్తాయి అనుకుంటున్నారు?
ఖచ్చితంగా.
ఇప్పట్లో సినిమాలు హిట్ టాక్ వచ్చినా కానీ కలెక్షన్స్ పరంగా.